పట్టించుకొని ఈ రోజుల్లో అప్పు చేసి మరి పది మందికి సాయం చేద్దాం అనుకుంటున్నారు మీ లోన్ ప్రాసెస్ని వెంటనే స్టార్ట్ చేస్తాను మీరు చల్లగా ఉండాలి ఉంటుంది బాబు ఇప్పటికే ఇరవై తాగాను ఎన్నింటికి వస్తానన్నావు ఎన్నింటికి వచ్చా ఎన్ని కాల్స్ చేశాను ఎన్ని మెసేజెస్ పెట్టాను సారీ ప్రియా ఫైనాన్షియల్ ఇయర్ ఎండ్ కదా సో బ్యాంక్ లో అకౌంట్ చెక్ చేసుకొని వచ్చేసరికి మన జర్నీ కూడా ఈ రోజు చెప్పడానికి వెయిట్ చేస్తున్నాను అది కాదు చెప్పాను వెళ్ళిపోతున్నాను బాయ్ ప్రియా ప్రియా ఒక్కసారికి ఒక్కసారి ఎన్నిసార్లు చెప్తావు

మా నాన్న మ్యారేజ్ బ్యూరో పెట్టి తొంభై పెళ్లిళ్ళు చేశారు మిగతా పది ఫినిష్ చేసి వంద పూర్తి చేస్తానని నేను ఛాలెంజ్ చేశాను ఈజీగా తొమ్మిది చేశాను త్రీ మంత్స్ నుంచి నీ ఒక్కడికి మాత్రం చేయలేకపోతున్నాను ఆ సల్మాన్ ఖాన్ కైనా సంబంధం తీసుకురావచ్చు కానీ నీకు మాత్రం ప్రాబ్లమ్స్ అవి కాదు ఒక అమ్మాయికి కాళ్ళకి పద్ధతి లేదు లేదన్నా ఇంకో అమ్మాయికి కళ్ళకి కాటక లేదని కల్చర్ తెలియదు అన్నావు ఒకదానికి దూకుడు ఎక్కువైందన్నావు ఇంకో దానికి వాగుడు ఎక్కువైందన్నావు తీరా అన్ని ఉన్న అమ్మాయిని తీసుకొస్తే ఆలస్యంగా వచ్చావు అమ్మాయి వెళ్ళిపోయింది అమ్మాయికి సహనం లేదన్నమాట అమ్మాయిని కూడా చూడకుండా వంకలు పెట్టేవాన్ని నిన్నే చూస్తున్నాను ఇంక నా కోపిక అయిపోయింది నన్ను వదిలేబాబు అలా కాదు ఇంకొకసారి గట్టిగా ట్రై చేద్దాం సరే ఇదే లాస్ట్ ఛాన్స్ కానీ నేను చూపించబోయే అమ్మాయిని నువ్వు ఫైనల్ చేసేయాలి అంతే మిని చానా పద్ధతిగా పెంచినాం పిడకలు కొట్టడం కానిచ్చి ఫిల్టర్ కాఫీ పెట్టడం దాకా అన్ని వాయమే చేశాను నేను కాఫీ తాగనండి తెలుసండి అందుకే మీకు పాలు తీసుకొచ్చాను అమ్మాయి ఓకేనా అమ్మాయి మరి క్లాస్ గా ఉంది కొంచెం మీకెడ నచ్చదోనని రొంత కంట్రోల్ మా అమ్మతో ఏమైనా పర్సనల్ గా మాట్లాడాలనుకుంటే మాట్లాడు బాబు దేవుడో దేవుడా ఇక్కడ దాకా తీసుకొచ్చా తన గురించి చెప్పడానికి పెద్దగా ఏమీ లేదు చిన్నప్పుడే ఫ్యామిలీ మొత్తాన్ని పోగొట్టుకున్నాడు తను చేసుకోబోయే అమ్మాయిలో అమ్మని వెతుకుతున్నాడు కి ఊహ తెలిసాక తను కనే ప్రతి కళ తన కాబోయే భార్య గురించి నీకు ఆరోగ్యం బాగాలేకపోతే అమ్మ అవుతాడు మనసు బాగాలేకపోతే ఒక మంచి ఫ్రెండ్ అవుతాడు నీ ఇంట్లో వాళ్ళకి ఏ కష్టం వచ్చినా తనే అండవుతాడు నువ్వు తాళి కట్టించుకునేటప్పుడు తప్ప ఇంక జీవితంలో తలదించుకోవాల్సిన అవసరం రానివ్వడు ఇంకేం ఆలోచించుకు శ్రామణి ఓకే చెప్పాయి నా ఎంగేజ్మెంట్ డేట్ ఫిక్స్ అయింది పెళ్లి దగ్గర నుంచి ఫోన్ రావడం ఆగిపోయింది రోజు తన నుండి ఫోన్ వస్తే టెన్షన్ పడిపోయి నేను తన నుండి ఒక్క కాల్ కూడా రాకపోయేసరికి నాలో ఏదో మిస్ అయిన ఫీలింగ్ స్టార్ట్ అయింది తను నాకు దూరమైనప్పటికీ తెలిసింది నేను తనకెంత దగ్గరయ్యాను నిశ్చితార్థం రోజు పెళ్లి కూతురు చూస్తే రాని ఆనందం ప్రియం చూస్తే వచ్చింది బావగారు మా అదృష్టం కాకుంటే ఇన్ని మంచి లక్షణాలున్న అల్లుడు గారికి ఇంతకాలం పెళ్లి కాకపోవడం ఆశ్చర్యంగా ఉండాలి ఏం లేదు బావుగారు వెళ్ళిన ప్రతి చోటల్లో వాడికి అనిపించింది దాంట్లో నిజాయితీ ఉంటే చాలు నిర్భయంగా చెప్పేస్తాడు అదేవాడు మైనస్ లేదు అంకుల్ తనలా మనసులో ఉన్నది ఉన్నట్టు చెప్పగలగడం చాలా కష్టం దట్స్ ఏ క్వాలిటీ ఐ లవ్ యు చూసావా ఇంతమందిలో కూడా తన మనసులో మాట ఎలా చెప్పాడు చూడు చెప్పంది నాకు కాదు నీకు నువ్వు తనని తప్పుగా అర్థం చేసుకుంటున్నావు నేను చెప్పింది కరెక్ట్ ప్రియా అన్న అర్థం చేసుకొని అమ్మాయి కోసం ఇంత కాలం ఎదుతకనే కానీ నువ్వేనే లేట్కి అర్థమైంది సారీ శ్రావణి ఐ హోప్ యు అండర్స్టాండ్ ప్రియ వల్లే సంబంధం చెడిపోయిందన్న కోపంతో వాళ్ళు మ్యారేజ్ బీరోలో గొడవ పడ్డారని తెలిసి అక్కడికి వెళ్ళాను ఎందుకు చెవుల మళ్ళీ నీ వల్ల మా బ్యూరోకి చెడ్డ పేరు వచ్చింది తిట్టాలా పది మందిలో నా కూతురికి ప్రపోజ్ చేసి అవమానించావని కొట్టాలా నేను చెప్పిన ప్లేస్ తప్పై ఉండొచ్చు కానీ నేను చెప్పింది మాత్రం కరెక్ట్ ప్రియా నాన్న అతనితో మాట్లాడనవసరం ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపోమను అది కాదు ప్రియా చూడు దయచేసి వెళ్ళిపో ఇంకెప్పుడు నాకు కనపడు ప్లీజ్ అదే టైంలో గా కూడా నాకు పెద్ద దెబ్బ తగిలింది ఎరా అంతా లోడ్ అవుతున్నట్టేరా ఆ అయిపోయినట్టేనా ఏ బ్యాంక్ మేనేజర్ సార్ చెరువు అన్నారు ఏ బ్యాంకు నువ్వు ఉన్నది చెరువులోనే మరి నిలవి సార్ దొంగ చేపలు మొత్తం తాగేశాయి చేపల ఆ చేపలు ఇక్కడ ఉన్నాయి సార్ అదిగో కొర మీరు మరతకిరన్నా సరే సరే అన్యాయం సార్ జనాల గొంతు తడుపుతానని లోన్ తీసుకుని అదే కదా చేస్తున్నాను చాలా మంది గొంతు తడుపుతున్నాను మంచి నీళ్లతో కాదు మందుతో కేసులు పంపిస్తున్నాం నేను కోర్టులో కేసు పెడతాను రే బ్యాంకు ఈ చేపలు చెరువులో ఉన్నంత వరకు మెతగ్గా ఉంటాయి ఒడ్డుకొచ్చాయో మొసళ్ళవుతాయి మీద పడి తినేస్తాయి బయలుదేరో నేను వద్దు వద్దు అన్న వినకుండా డాక్యుమెంట్లు చూడకుండా కోటి రూపాయలు ఇచ్చేశాడంటే ఆయన ఈయనకి ఎంత ఇచ్చింటాడు అప్పటికి చెప్పాను సార్ పాంప్లెట్లు పంచినంత ఈజీగా లోన్లు పంచదని ఆయన వినలేదు ఎవరికి పట్ల లోన్ ఇచ్చాడు ఎవరు చేయాలని తిట్టవాడ్డా అవును సార్ మిస్టర్ లవ్ కుమార్ అలా నా తోటి బ్యాంక్ ఎంప్లాయీస్ పై అధికారుల ముందు నన్ను దోషకం నిలబెట్టారా నెల రోజులు లోపు తిరిగి ఆ డబ్బుని బ్యాంకుకి కట్టకపోతే నా ఉద్యోగం పోవడంతో పాటు నన్ను జైలుకు కూడా పంపిస్తా అన్నారు అలాంటి దిక్కుతోచని పరిస్థితుల్లో ఉండగా ఈ యాక్సిడెంట్ జరిగింది ఇప్పుడు ఏం చేయాలో చెప్పండి సారి పట్టుకోరా ఫీల్ అవ్వకరా కష్టాలు మనుషులకు కాకపోతే ఎవరికి వస్తే చెప్పు లోపల మీ ఓడిన బాధల్లో ఉంటే నువ్వేలా వస్తుంది ఆడుంది బాధల్లో కాదురా బ్యాంక్ లో మన దగ్గర ఉన్న నోట్లు మారాలంటే నేనాడ ప్లేస్ లోకి మారిపోవాలి మారిపోదా ఏంట్రా నువ్వు అనేది సింపుల్ రా చిన్నప్పుడు నేను రాముడు వేషం వేస్తే నువ్వు లక్ష్మణుడు వేషం వేసేవాడు నువ్వు లక్ష్మణుడు వేస్తే నేను రాముడు వేసేవాడి ఎవడే వేషం వేసినా పర్ఫార్మెన్స్ జరగ కదరా కదా అర్థమయ్యేటట్టు చెప్పరా నేను ఈ ప్లేస్ లో బ్యాంక్ వస్తా బ్యాంక్స్తా దోచేయడం అదే బ్యాంక్ దగ్గర దోచేసిన వాళ్ళ దగ్గర రికవర్ చేసి దాచేస్తాను పోయి దరిద్రుడు దోచేస్తాను మరి మీవాడు ఏం చేస్తాడు నీకు బాగా కంగారు ఉన్నట్టుంది కదరా ఆగు చెప్తాగా మావాడు ఫుల్గా ఫోకస్ ఆ అమ్మాయి మీద పెట్టి ఆ అమ్మాయి మనసు దోచేసే పనిలో ఉంటాడు ఏంటి దోచేసేది గట్లా వస్తుంది అయితే రెడ్ సిగ్నల్ వేసింది అంటే అమ్మాయిలు ట్రాఫిక్ సిగ్నల్ లాంటోళ్ళరా స్టార్టింగ్ ఐ లవ్ యూ అన్ అనుకో రెడ్ డే వేస్తారు అదే ఫ్రెండ్షిప్ అన్నావు అనుకో ఆరెంజ్ చేస్తారు స్లోగా ఇంప్రెస్ చేసి నరికేసావు అనుకో గ్రీన్ హెత్తరు సిగ్నల్ బ్రేక్ చేస్తే అన్నయ్య మాత్రం పిండ పెట్టేస్తారు ఏం చేయాలిరా అవకాశం కోసం వెయిట్ చేయాలి ప్రతి లవర్కి అమ్మాయి మెడలో మూడో మూడి పడేంత వరకు అవకాశం ఉంటుంది జీవితాంతం కష్టపడి దాచుకునేవాడి కంటే అవకాశం చూసుకుని దోచుకునేవాడే గొప్ప అయితే నేను దూసుకెళ్తా అయితే నేను దోచుకెళ్తా పెట్టు పెట్టు అలియా బట్టు ముద్దు పెంటే మధ్యలో వచ్చి చేస్తావా మరి నీకా నాకు అల్లకొచ్చి ముద్దు పెడతాదా ఏంటిది కాఫీ కాఫీ టీఫీకి బ్యాటరీ హెబిట్స్ మనకు లేవమ్మా ఏదైనా మనతోటి స్టార్ట్ చేస్తాం సరేలే టిఫిన్ ఉప్మా ఉప్మా నేనేమన్నా జైల్లో ఖైదీనా ఉప్మా తినడానికి వెళ్ళి పరోటా పాయా చికెన్ కర్రీ మటన్ ఫ్రై అన్ని రెడీ వేడిగా ఉండాలి కాలిపోతుండాలి ఉండాలి పొగలో పొగలు కక్కుతూ ఉండాలి సరిపోతుందండి